Hello everyone, welcome to Trendy Chinni Thoughts. అర్జెంటుగా ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలి అంటే గోల్డ్ రింగ్ అనేది పెట్టుకుంటాం కదండి. ఒక్కోసారి అది కొంచెం నలిగిపోవటం వల్ల కానీ, మనం కొంచెం వెయిట్ లాస్ అయినప్పుడు కానీ ఆ రింగ్ మనకి లూజ్ అయ్యి జారిపోతుంటుంది. ఆ హడావిడిలో దారం చుట్టాలి అంటే మనకి టైం ఇంకా ఎనర్జీ వేస్ట్. పెద్దవాళ్ళు అయితే చూసుకుంటూ ఉంటారు కానీ చిన్నపిల్లలకైతే ఇలా లూజ్ అయినటువంటి రింగ్స్ అస్సలు సేఫ్ కాదన్నమాట. అందుకని ఇలా ఒక రబ్బర్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా రింగ్కి ఒక సింగిల్ ముడి వేయాలి. దారం చుట్టడానికైతే చాలా టైం పడుతుంది కానీ ఇలా ఒక రబ్బర్ తీసుకుని ముడి వేయటం అనేది చిటికలో పనండి. రబ్బర్ని రింగ్కి ముడి వేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా దీని ఫింగర్కి రెండు రౌండ్స్ చుట్టి ముందు రబ్బర్ ఎక్కించుకుంటూ దాని వెనకే రింగ్ ఎక్కిస్తూ ఉంటే వెంటనే రింగ్ ఫింగర్కి టైట్గా పట్టి ఉంటుంది. ఇక్కడ మనం కొద్దిగా రబ్బర్ని కవర్ చేస్తూ రింగ్కి సెట్ చేసుకుంటే చాలండి, రబ్బర్ అనేది అంతగా కనిపించదు. చిన్నపిల్లలకి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు రింగ్ పెట్టాలి అంటే కనుక ఇలా రబ్బర్ పెట్టి పెట్టడం వల్ల మరలా మనం తీసే వరకు కూడా రింగ్ అనేది అస్సలు అంటే అస్సలు పడిపోదు. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఏదైనా ఒక వేస్ట్ బాటిల్ చివరి పార్ట్ని కట్ చేసి ఈ పార్ట్ని ఒక బౌల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. చాలామంది బాత్రూంలో నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవడానికి ఇలా ఒక బౌల్లో క్రిస్టల్ సాల్ట్ గళ్ళుప్పు వేసి పెడతారు కదండి. ఇందుకోసం కట్ చేసిన ఈ ప్లాస్టిక్ బాటిల్ బౌల్లో కొద్దిగా ఉప్పు వేసి దీన్ని బాత్రూంలో పెట్టే బౌల్ లాగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా కొద్దిగా ఉప్పు వేసి బాత్రూంలో పెట్టడం వల్ల బాత్రూంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ ఉప్పు అబ్జర్వ్ చేసుకుంటుంది. దీన్ని రెండు మూడు సార్లు యూజ్ చేసిన తర్వాత పాడేసి మరలా వేరొక బాటిల్ని ఇలా తయారు చేసుకుని వాడుకోవచ్చు. చూడండి, బాత్రూంలో ఇలాగా పైన మనకి చిన్న ర్యాక్ అనేది ఇస్తారు కదా, ఈ ర్యాక్ పైన మనము ఉప్పు వేసినటువంటి బౌల్ని పెడితే కనుక బాత్రూంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ ఉప్పు అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలా బాత్రూంలో పెట్టినటువంటి ఉప్పును కనీసం నెలకు రెండు సార్లు అయినా సరే, అంటే పదిహేను రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతి ఇంట్లో కూడా మెయిన్ డోర్ ఎంట్రన్స్ దగ్గర బయట నుండి వచ్చేటప్పుడు కాళ్ళు ఇలా తుడుచుకున్నాకే లోపలికి వస్తాం కదండి. డోర్ మ్యాట్ ఇలా జారేటువంటిది అయితే కనుక లోపలికి వచ్చే హడావిడిలో మనం సరిగ్గా చూసుకోకపోతే పడిపోయే ప్రమాదం ఉంటుంది. ముసలి వాళ్ళకి కానీ పిల్లలకు కానీ ఇటువంటి డోర్ మ్యాట్స్ మరింత ప్రమాదం, ఎందుకంటే వాళ్ళు కాలు అంత గ్రిప్గా వేయరు కాబట్టి. ఇప్పుడు మార్కెట్లో ఇటువంటి గ్రిప్ ఉన్న డోర్ మ్యాట్స్ వస్తున్నాయండి. ఇవి ఫ్లోర్కి గమ్ము పెట్టినట్లుగా అతుక్కుని ఉంటాయి. మనం ఎంత రఫ్గా కాళ్ళు తుడుచుకున్నా సరే, ఎంత కంగారుగా బయట నుండి వచ్చినా సరే ఇవి అస్సలంటే అస్సలు జారవు. ఎందుకంటే వీటి వెనక ఇటువంటి షీట్ ఉంటుంది కాబట్టి మనం ఇది ఫ్లోర్ మీద వేయగానే ఫ్లోర్కి అతుక్కున్నట్టుగా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను చేత్తో జరిపినా సరే అది పైకి లెగుస్తుందే కానీ జారట్లేదు. అదే పాత డోర్మెట్ అయితే కనుక చేత్తో జరిపితే జారిపోతుంది. అంతే కదండి, ఈ డోర్మెట్ చాలా స్మూత్గా కాళ్ళు తుడుచుకున్నప్పుడు పాదాలకి హాయిగా కూడా అనిపిస్తుంది. ముఖ్యంగా ముసలి వాళ్ళు, పిల్లలు ఉన్న ఇంట్లో ఇటువంటి డోర్మెట్స్ కంపల్సరీ ఉండాలి. కింద పడ్డాక హాస్పిటల్కి ఖర్చు పెట్టడం కంటే ఇటువంటి డోర్మెట్స్ కొనుక్కుని వాడటం తెలివైన పని. ఇలా పెద్ద పెద్ద ప్యాకెట్స్ని కొన్నప్పుడు దీనికి ఇలా హ్యాండిల్ అనేది ఉంటుంది కదండి, కాబట్టి దీన్ని ఊరికనే పాడేయకుండా ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేటువంటి ఒక రీయూజ్ ఐడియాని ఈ వీడియోలో చూద్దాం. ఈ కవర్ని బాత్రూంలో వాష్ బేసిన్ కింద ఇలా హ్యాంగ్ చేసుకుంటే ఈ కవర్లో ఖాళీ అయిపోయినటువంటి షాంపూ డబ్బాలను కానీ, సోప్ బాక్సెస్ని కానీ, ఖాళీ డెటాల్ బాటిల్స్ అవి ఉంటాయి కదండి, ఆ డెటాల్ బాటిల్స్ని కానీ, లేదంటే ఇటువంటి పేస్ట్ ట్యూబ్స్ని కానీ, అదేవిధంగా మనం డోర్ మ్యాట్స్ అది వాష్ చేయడానికి బట్టల సోప్ అది వాడతాం కదండి, ఆ బట్టల సోపు కవర్స్ని, ఇంకా ఇటువంటి ఫేస్ వాష్ డబ్బాలు, shampoo packets, sanitary pad covers లాంటి వాటిని వీటిలో వేసుకోవచ్చు. ఇది చాలా పెద్ద కవర్ కాబట్టి ఈ కవర్లో చాలా వేస్ట్ బాటిల్స్, బాక్సెస్ పడతాయండి. మనకి ఖాళీ ఉన్నప్పుడు ఈ కవర్ని తీసి బయట పాడేసుకోవడమే. టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. కూరల్లో ఏ మసాలాలు వేయకపోయినా సరే ఈ మసాలా కారం వేసి వండారంటే కూర రుచి అమాంతం పెరిగిపోతుంది. ఒక్కసారి ఈ కారాన్ని వాడి వంటలు చేయడం మొదలు పెడితే మళ్ళీ మళ్ళీ ఈ కారాన్నే తయారు చేసుకుని వాడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ మసాలా కారానికి కావాల్సిన సామాన్లు ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ నేను కేజీ మిరపకాయలకు సరిపడా సామాన్లను చెప్తున్నానండి. ఇక్కడ నేను కేజీ మిరపకాయలతో కారం ఆడించడం కోసం రెండు వందల గ్రాముల జీలకర్ర, యాభై గ్రాముల ఆవాలు, ఇంకా మిరియాలు, ఇవి ఒక్కొక్కటి పది రూపాయలు ఉంటాయండి. వీటిని మూడు ప్యాకెట్లు తీసుకున్నాను. అదేవిధంగా వంద గ్రాముల మెంతులు, అదేవిధంగా వంద గ్రాముల పసుపు కొమ్ములు, రెండు వందల గ్రాముల ధనియాలు తీసుకున్నాను. ఇంకా వీటితో పాటు దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఈ మసాలా దినుసులు కూడా వేసుకుంటే కూరలోకి వేరేగా మసాలా అనేది వేయవలసిన పని ఉండదు. ఈ మసాలా కారాన్ని ఏ కూరలో వేసినా సరే కూర అమోఘమైన రుచి వస్తుంది. మసాలా కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కావాలంటే కామెంట్లో తెలియచేయండి. ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. Thank you for watching.